దెత్తున ఆకాశవేణికి తల్లి భూదేవికి తగు లచ్చుమన్నకు వాలి సుగ్రీవులకు వారన్నదమ్ములకు 10 మంది 10,000 గోప్రీలకు ఉప్పు తంబమునందు ఊగేటి స్వామికి ఉగ్రప నరసింహ కారితే జయమంగళము రామ శుభమంగళం. మంగళము మంగళము మా పాలి దేవునికి గంగుమాలమ్మకు గౌరమ్మకు ఒంటి పాదం మీద నెలకొన్న దేవుడు వల్లపుడు ముట్టూరి కాటిమైకు జయమంగళము రామ శుభమంగళం. పసురు బామును చంపి బసవన్న మెడకేసి వెలలేని పోదెచ్చి జడన ముడిచి ఇంత చక్కని పూవయ్య దేవుడంపెన పరమేశుడంపించ పార్వతికి జయమంగళము రామ శుభమంగళం. వచ్చనే లక్ష్మి వైభోగముతోన కురిసనే లక్ష్మి సొంపు మీద వచ్చి మన పెద్దిండ్ల వలపీట సుఖని అవతారమెత్తనే ఆది లక్ష్మి జయమంగళము రామ శుభమంగళం. చిన్న చెంబుతో నీళ్లు చీకాయి ఉతకంబు హబరంజి భాగాలు హమ్మ నీకు కుంటలో ఉండాడు కుసుమ నాగేంద్రుడు నాటుకై కన్నులో నాటుకోనే జయమంగళము రామ శుభమంగళం. మీరు ఆరు చెప్పినప్పుడు అన్నీ ఈ పాట అళ్ళ.